మనం ఓ కొబ్బరికాయ శివాలయానికి పట్టుకెళ్ళామనుకోండి ఆ కొబ్బరికాయ కొట్టి రెండు చెక్కలు ఈశ్వరుడికి నైవేద్యం పెట్టి మనకి ప్రసాదంగా సగం ఇస్తారు ఓ కొబ్బరి చెక్క ఇస్తారు అయితే కాస్త అరటిపళ్ళు ఇస్తారు ఇస్తే వాటిని తిన్నగా ఇంటికి తెచ్చుకోకూడదు శివుడు యొక్క నిర్మాల్యాన్ని ప్రసాదాన్ని విడిచి పెట్టేయకూడదు చాలా మంది తెలిసి తెలియక ఒక మాట అంటుంటారు శివాలయం నుంచి ప్రసాదం తెచ్చుకోకూడదు అంటుంటారు బాగా వినండి శివాలయం నుంచి ప్రసాదం పట్టికెళ్లి తీరాలి ఇంటికి దాన్ని గోడ మీద పెట్టేయడం నంది దగ్గర పెట్టేయడం అటువంటి పిచ్చి పనులు చేయకూడదు ప్రసాద తిరస్కారము బహుదోషము ప్రసాదాన్ని తిరస్కరించకూడదు అందుకే అన్నవరం సత్యనారాయణ స్వామి కథలో ప్రసాదాన్ని తీసుకోకుండా ఆ పిల్ల భర్తని చూడ్డానికి వెడితే పడవ మునిగిపోతుంది ఒక కథలో ఏమిటి ప్రసాదం తినకపోతే పడవలో ముంచేటే ముంచేసేతంతటి పైశాచిక పరమేశ్వరుడు అంత పైశాచిక మనస్తత్వం ఉన్నవాడా కాదు ప్రసాదము అంటే అనుగ్రహము ఈశ్వరానుగ్రహము ప్రసాదం రూపంలో లోపలికి వెళ్ళి అందులో ఆరో వంతు మనస్సుగా మారి మనకున్నటువంటి సమస్యలకి కావలసినటువంటి పరిష్కారం అదే మనసులో బుద్ధి నిర్ణయించి ప్రచోదనం చేస్తుంది ఆ ప్రసాదం లోపలికితే సమస్యకి పరిష్కారం లోపల పుడుతుంది అలా ఆ ప్రసాదము ఈశ్వరానుగ్రహము కనుక ఎవరు